Saivedha జై బోలా వీర hanuman.
జై.
ఇలా ఎందుకంటున్నా మీకు తెలుసా? మీకు ఈరోజు ఒక ప్రకృతిలో దొరికే అరుదైన వృక్షం గురించి మీకు చెప్పదలుచుకున్నాను.
తెలుగు.
అందులో చందనం, హనుమంతుడు ఎక్కువగా ఇష్టపడేది చందనం చెట్టు. ఇది చందనం చెట్టు అంటే మీరు నమ్మరు, కాకపోతే మీకు మీరు నమ్మడం గురించి మీకు ప్రాక్టికల్గా నేను చూపిస్తాను. ఈ చందనం విత్తనం అనేది చూశారా, ఇలా ఉంటుంది. ఒక్కసారి ఇలా చూడండి, మీకు ప్యూర్ చందనం కావాలంటే దొరకదు మీకు. ఇది ప్రకృతి సిద్ధంగా పండిన చందనం చెట్టు కనుక ఇలాంటి చెట్లను పెంచుండ్రి, హిందూ ధర్మాన్ని ప్రోత్సహించుర్రి. ఈ చందనం చెట్టు అనేది ఎండిన తర్వాత ఇలా ఉంటాయి విత్తనాలు, ఇలా ఉంటాయి విత్తనాలు. ఈ విత్తనాలను మనము పొడి వేసుకొని కొంత వాటర్ కలుపుకుంటే చందనం తయారవుతుంది మనకు. ఇలా చూడండి, ప్యూర్ చందనం.
ఎండిపోయినాక ఈ విధంగా ఉండడం జరుగుతుంది.
ఎండిపోయినాక ఇట్లుంటే వాటిని మనం కొంచెం వాటర్ వేసుకొని ఇట్లా వేసుకుంటే ప్యూర్ చందనం తయారవుతుంది. ఇలాంటి ఈ ప్రకృతికి సంబంధించిన చెట్ల గురించి మీకు మళ్ళీ నెక్స్ట్ విజిట్లో ఇంకొక చెట్టు గురించి మీకు వివరంగా చెప్తాను. ఈ యొక్క విషయం మీకు నచ్చేది ఉంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మమ్మలను కొద్దిగా ఎంకరేజ్ చేయండి. ఓకేనా?
ఓకే.
రైట్.